ఎన్నికల్లో తనకు సహకరించిన ongole నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ongole టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా సోమవారం ఉదయం వీడియో సందేశం ద్వారా దామచర్ల జనార్దన్ మాట్లాడారు. రేపు ఓట్ల లెక్కింపు జరుగుతున్న నేపథ్యంలో ఎటువంటి గొడవలు, తగాదాలకు ఆస్కారం లేకుండా ప్రజలు, టీడీపీ నాయకులు సహకరించాలన్నారు. అవతల వారు రెచ్చగొట్టినా సరే సంయమనం పాటించి ఓట్ల లెక్కింపు సజావుగా జరిగే విధంగా కృషి చేయాలని టీడీపీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం తథ్యమని దామచర్ల జనార్దన్ ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారాలు. ఒంగోలులో ప్రజలందరికీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రేపు ఎన్నికల కౌంటింగ్ జరగబోతూ ఉంది కాబట్టి ఎక్కడా కూడా గొడవలు కానీ లేకపోతే మాటలు కానీ ఇవన్నీ కూడా లేకుండా చూడాలని చెప్పేసి నా ఉద్దేశం. ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ongole అనేది ఎప్పుడు గొడవలు అనేది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నో ఎలక్షన్లు జరిగినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా జరగటం ఇదివరకు మనం చూసాం. ఈసారి ఏంటి అంటే కావాలని కొంతమంది ఎవరన్నా ఏది మాట్లాడినా, గొడవలకు వచ్చినా, ఏది చేసినా కూడా దాన్ని అన్నీ కూడా సమన్వయంతో మనందరూ కూడా పాటించాలని చెప్పి కూడా మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎప్పుడూ శాంతియుతంగా ఉండేది మనకు అవసరం, మంచిది కూడా. కాబట్టి మీ అందరూ కూడా నా మాటగా తీసుకొని తప్పకుండా కూడా శాంతియుతంగా రేపు పోలింగ్ కూడా జరిగే విధంగా, ఎక్కడా అల్లర్లు జరగకుండా ఉండే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ అందరూ కూడా కోరుకుంటూ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.